ఏపీలో సామాజిక పెన్షన్ల పంపిణీ మళ్లీ రచ్చగా మారింది. chandrababu కారణంగా వాలంటీర్ వ్యవస్థను పెన్షన్ల పంపిణీకి దూరం పెట్టింది ఈసీ. దీంతో ఈ వ్యవహారంలో తేడా వచ్చేసింది. వృద్ధులు, వికలాంగులు గత నెల సచివాలయాలకు వచ్చి పెన్షన్లు తీసుకున్నారు. కొంతమంది వృద్ధులు ఎండ దెబ్బకు విలవిల్లాడారు. మరికొందరు సచివాలయాల వరకు రాలేక అవస్థలు పడ్డారు. chandrababuపై తీవ్ర వ్యతిరేకత పెరిగిపోతున్న నేపథ్యంలో మరోసారి ఆయన డ్రామా మొదలుపెట్టారు. సచివాలయాల వద్ద పెన్షన్లు వద్దని, ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. కూటమి నేతలతోటి ఈసీకి ఫిర్యాదు చేయించారు. దీంతో అధికారులు పెన్షన్ల విషయంలో కొంత కొత్త నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నెల డీబీటీ ద్వారా పెన్షన్లు పంపిణీ చేశారు. వికలాంగులకు మాత్రం ఇంటికి వెళ్లి ఇస్తున్నారు. ప్రతి నెల వాలంటీర్ ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు చేతిలో పెడితే వృద్ధులు, వికలాంగులు తమ అవసరాలకు వాటిని వినియోగించుకునేవారు. ప్రతి నెల టెన్షన్గా 1వ తేదీ వారికి పెన్షన్ అందుతుండటంతో వారి అవసరాలు కూడా తీరేవి. కానీ ఇప్పుడు డబ్బులు బ్యాంకుల్లో పట్టడంతో లబ్ధిదారులు బ్యాంకుల వద్దకు క్యూ కట్టారు. అక్కడ కూడా వారికి అవస్థలు తప్పలేదు. పెద్ద పెద్ద క్యూ లైన్లలోని వారు పడిగాపులు పడుతున్నారు. కొన్ని చోట్ల బ్యాంకులు తెరుచుకోకముందే పెద్ద సంఖ్యలో అక్కడికి పెన్షన్ డబ్బుల కోసం వృద్ధులు ఆపసోపాలు పడి పెన్షన్ తీసుకుని పోవాలని ఉదయాన్నే బ్యాంకుల వద్దకు చేరుకుని బ్యాంక్ ఎప్పుడు తెరుస్తారా అని ఎదురు చూస్తూ కూర్చున్నారు. వచ్చే నెలకైనా ఇలా కాకుండా పింఛన్దారులకు సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఏప్రిల్ నెలలోని పంపిణీ చేసిన విధంగా పంపిణీ చేయాలని పలువురు పింఛన్దారులు కోరుతున్నారు.
బాగుందండి మరి ఇప్పుడు గంటాను
అన్ని పథకాలు మా ఇంటికి వచ్చేస్తున్నాయి చక్కగా.
వచ్చేస్తున్నాయి మరి. అదే మరి పద్ధతే బాగుందండి బాబు. ఎన్నింటికి వచ్చి 10ంటికి వచ్చామండి. ఇప్పుడు ఎంత అయిందో టైం మరి. మేము ముసలోళ్ళమండి, మాకు ఇంటికి తెచ్చిస్తేనే బాగుంటుందండి బాబు. మరి అలా చేస్తే బాగుంటుందండి బాబు. మరి ఏముంది?
చేసిన తప్పేముంది? అన్నీ ఇంటికి తొలిపితే ఇచ్చేవాడు. jagan చేసిన తప్పేం లేదు. ఈ పద్ధతే బాగుంది, ఆ పద్ధతే బాగుంది. పొద్దున్నే పనిలోకి వెళ్ళకపోతే మాకు గడదు. మళ్ళీ పనులు మానేసి పనిలో కూడా రావాలి.
ఇదే బాగుందా?
10 గంటలకు వచ్చాను. ఇచ్చారు ఇచ్చారు, ఇప్పుడే ఇచ్చారండి. ఇది బాగుందా? సంబడం ఎండని ఎండని చచ్చే ఏం చేస్తా? మంచి లేవు, గించి లేవు. అందుకే చేస్తారా బతుకుతారు. ఇంకా వాళ్ళు ఇక్కడికి వచ్చేటప్పటికి మాలాంటి వాళ్ళు పడుచోడు అయితే గొడవ లేదు. ఇలాంటి వాళ్ళు అందరూ చేస్తే ఓట్లు మరే వచ్చేస్తాయి.